Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీకు డ్రై ఫ్రూట్స్ చూపిస్తున్నానండి నేను. ఇదంతా మా ఫ్యాక్టరీ అన్నమాట. ఎండాకాలం రేకుల కింద అయితే మాత్రం చాలా వేడిగా ఉంటుంది అన్నమాట. నేను లోనకి వెళ్ళానండి జీడిపప్పు తెద్దామని. జీడిపప్పు తీసుకొచ్చి మీకు చూపిందాము అనేసి. డ్రై ఫ్రూట్స్ వీడియోలో మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ చూపించలేదండి, జీడిపప్పు చూపిస్తున్నాను. ఆ పక్కన పెట్టుకున్నానండి. పిస్తా, వాల్నట్, అలాగే డేట్స్ చూపించాను. మేము ఆ రోజు సాయంత్రమే బయలుదేరి ఇవి పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ అండి. నేను బయలుదేరి ఊరు వచ్చేసాను అన్నమాట మా పెద్దమ్మాయి వాళ్ళ ఇంటికి. అంటే సండే వస్తుంది కదా ఇంకా అని ఒకరోజు శనివారం ఒక్కరోజు సెలవు ఇచ్చి శుక్రవారం నైట్ బయలుదేరి వచ్చేసామండి ఇక్కడికి. పిల్లలకి స్వీట్లు తీసుకొచ్చాను, అది సరదాగా చూపిస్తున్నారన్నమాట వాళ్ళు.
అదే అన్నాను కదా, ఒక్కొక్కటి
మోరంపూడి ఫ్లైఓవర్ వేసేస్తున్నారు,
అంటే
ఇండివిజువల్గా ప్యాకింగ్ ఉంది అని.
మొత్తం బ్లాక్ చేసాడు. కానీ మెయిన్ రోడ్లోంచి రావాలి,
జాంగిరి పెద్దగా ఉందని చూపిస్తుందండి మా అమ్మాయి. అలాగే రాజమండ్రిలో
కాజు కట్లీ అదే
అలా తిరిగి రావాల్సిందే రాజమండ్రి ఊర్లోకి రావాలంటే.
అయితే మాత్రం స్వీట్స్ చాలా బాగుంటాయి అన్నమాట. గజ్జికాయలు ఫేమస్ అండి, అలాగే బొబ్బట్లు ఫేమస్, పూతరేకులు.
లేదంటే ఆ సెంటర్లోకి వచ్చేసి అలా హుకుంపేట వెళ్ళి తిరిగి రావాలి.
కానీ అన్నీ తీసుకురాలేదు నేను. మా పిన్ని గారండి, ఈమె మా పిన్ని గారు, అంటే మా అల్లుడు గారు వాళ్ళ అమ్మగారండి.
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం.
మేము సరదాగా పిల్లలకి భోజనం తినిపిస్తూ ఉంటే మా అమ్మాయి వీడియో చేసిందన్నమాట.
సంక్రాంతికి గుమ్మడి పూల పువ్వులతో గుమ్మడి ఎదురు చూసే.
చిన్న వీడియో చేసింది సరదాగా. ఓ టాబ్లెట్ వేసుకుని తిను.
అంతే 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 అంతే.
అలానే ఈ వీడియో భోజనం చేయగానే పిల్లలు వచ్చి ఆడుకోవచ్చురా అమ్మమ్మ అనేసి అంటే షటిల్ కూడా ఆడామన్నమాట.
ఏ కలను నిజం, ప్రేమకి పేరంటం, గుమ్మడి పువ్వుల పువ్వులతో గుమ్మం ఎదురు చూసే కుంకుమ పువ్వుల
మా మనవరాళ్ళిద్దరూ ఆడదాం అమ్మమ్మ. మా చిన్న మనవరాలు అయితే చాలా అల్లరి చేస్తుందండి.
ఇంద్రధనసు.
షటిల్ కాసేపు ఆడాము. వాళ్ళమ్మ ఎండగా ఉంది లోనకి రండి అని దెబ్బలాడితే లోనకి వెళ్ళిపోయామన్నమాట. వాళ్ళకి హాఫ్ డే అనమాట అండి, మధ్యాహ్నం నుంచి స్కూల్ ఉంటుంది, అందుకని స్కూల్ డ్రెస్ వేసుకుంది మనవరాలు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Bye friends.
నీకే తగిలింది.
కాపేలే.